మాట్లాడబోతా ఉన్నారు నాయన. నీ దాసులు దాసురాన్ని ప్రభా, ఈ వాక్యం అనే విత్తనాన్ని ప్రభా వారి మనసులో ప్రభా విత్తబడి ఫలింప చేయడం కోసం సహాయం చేయండి, కృప చూపండి నాయన. మా పరిచర్యలో ఉన్న దోషములున్నా నాయన తీసివేయండి, పాపములున్నా తీసివేయండి, పరిశుద్ధపరచండి. కూడిన ప్రతి బిడ్డపై ఆత్మాభిషేకాన్ని కుమ్మరించమని, పరిశుద్ధాత్మ శక్తిని ప్రోక్షింప చేయమని, వినుచున్న వాక్యాన్ని ప్రభా వినగల చెవిగలగా మార్చుకొని అయా నాయన మంచి డిసిప్లిన్తో సంఘం వాక్యం ఉండడం కోసం సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, యోనాతాను, ఈ యోనాతాను అనే వ్యక్తి సౌలు కుమారుడు. సౌలు కుమారుడు సౌలు కుమారుడైతే మరి యోనాతాను దావీదుని ప్రేమించాడు. యోనాతాను దావీదుని ప్రేమించాడు. ప్రేమించి వారిద్దరు కూడా ప్రాణ స్నేహితులుగా ఎంచబడ్డారు. ప్రాణ స్నేహితులుగా ఎంచబడ్డారు. అంటే దావీదు ఎక్కడో గొర్రెలు మేపుకునేవాడు, అడవుల్లో, కొండల్లో, లోయల్లో గొర్రెలు మేపుకునేవాడు. ఈ గొర్రెలు మేపుకునే దావీదు మరి వాళ్ళ అన్నలు యుద్ధంలో ఉన్నప్పుడు వచ్చి జున్నుగడ్డలు, వేయించిన గోధుమలు, ఇంకేం తెచ్చాడు? రొట్టెలు తెచ్చాడు. పది రొట్టెలు, పది జున్నుగడ్డలు, మూడు తూముల గోధుమల్ని వేయించుకొని తీసుకొచ్చాడు. ఇచ్చినప్పుడు అక్కడ ఒక ఒక సంఘటన జరిగింది. ఆ గొలియాతు వచ్చి ఇశ్రాయేలు అందరినీ కూడా రండిరా మీ అంత చూస్తా, మిమ్మల్ని చంపేస్తా అని చెప్పి సవాల్ వేస్తూ ఉంటే దావీదుకి పౌరుషం వచ్చి, రోషం వచ్చి, నేను నా యొక్క అరణ్యంలో మా గొర్రెల మీదకి, ఆ గొర్రెల మీదకి తొడేలు వస్తే చంపాను, మరి సింహం వస్తే చంపాను, ఎలుగుబంటి వస్తే చంపాను, వీడంతా నా కింద సున్నతి లేనివాడు ఫిలిష్తీయుడు అని చెప్పి రోషం పుట్టి దావీదు వడిసెలలో ఒక రాయి వేసుకొని ఇసిరి కొడితే ఆ గొలియాతు నొసనకెళ్ళి తగిలి బోర్లగబడి చనిపోతే ఆ గొలియాతు కత్తినే తీసి దావీదు తల నరికి తీసుకొచ్చి సౌలుకు అప్పగించాడు. అప్పుడు దావీదు యొక్క గొప్పతనం అనేది సౌలుకు తెలిసింది. ఎవరి కుర్రోడు, మరి ఎక్కడి నుంచి వచ్చాడు, ఏ ఊరు అని చెప్పి అడిగాడు. దావీదు బెత్లెహేం. ఏ ఊరమ్మా? బెత్లెహేం. బెత్లెహేం అంటే రొట్టెల గృహం, రొట్టెల గృహం, మరి ఆశీర్వదించబడ్డ గృహం, ఆశీర్వదించబడ్డ గృహం. మరి దావీదు యెషయి కుమారుల్లో ఎనిమిదవ వాడు, చిన్నవాడు, కనిష్ఠుడు, రూపసి, అందగాడు, మంచి నేర్పరి, సుబుద్ధి కలిగిన వాడు. ఏ బుద్ధి అమ్మా? సుబుద్ధి.
సుబుద్ధి అంటే మంచి బుద్ధి, మంచి బుద్ధి కలిగిన వాడు. ఎప్పుడైతే గొలియాతును చంపాడో సౌలుకి మరి ఆటోమేటిక్గా దావీదు అంత ఇష్టం పుట్టింది. ఇష్టం పుట్టి అతన్ని సైన్యంలో చేర్చుకొని యుద్ధాలు చేయించడం మొదలుపెట్టాడు. దావీదు యుద్ధాలు చేసి అనేక ప్రాంతాలకు వెళ్ళి జయించి వచ్చాడు. అప్పుడు మరి సౌలు దావీదు మీద విషపు చూపు వచ్చింది. ఎందుకు విషపు చూపు వచ్చిందంటే ఆడ ఆడోళ్ళు చేసిన పని. ఆడోళ్ళు ఏం చేశారంటే దావీదుకేమో పదివేల కొలది స్తుతులు, సౌలుకేమో వే వేల కొలది అన్నారు, వేలాది అన్నారు. అంటే వేల కొలది పదివేల కొలది అనేసరికి మరి సౌలుకేమో వేల కొలది, దావీదుకేమో పదివేల కొలది అని మరి ఆ యొక్క శత్రువులు హతం చేశారని చెప్పి వాళ్ళు పాటలు పాడుతూ ఉన్నారు. అప్పుడు సౌలుకి కోపం వచ్చింది. కోపం వచ్చి విషపు చూపు చూశాడు దావీదును. వామ్మో, ఈ దావీదు అనే వ్యక్తి నా రాజ్యంలో ఉంటే నా రాజ్యానికి రాజు అయిపోతాడు, నా తర్వాత మరి నా పిల్లలకు కానీ నాకు కానీ రాజ్యం ఉండదు, మేము మామూలు మనుషులు అయిపోతామని చెప్పి ఆలోచనకు వచ్చాడు. అశోక్ గజపతి రాజు అని మన రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రి చేశాడు, ఎంపీగా కూడా చేశాడు. ఇప్పుడు గోవాకి గవర్నర్గా వెళ్ళాడు, గోవా రాష్ట్రానికి గవర్నర్గా వెళ్ళాడు. వాళ్ళు రాజులు, విజయనగర రాజులు. వాళ్ళు విజయనగర రాజులు అయితే ఆనంద గజపతి రాజు, అశోక్ గజపతి రాజు, భూపతి రాజు, ఇలా రాజులు, రాజుల వంశం విజయనగర రాజులు. ఆ రాజుల వంశం నుంచి రాజుల రాజ్యాలు పోయిన తర్వాత వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యి, మంత్రులు అయ్యి ఇప్పుడు గోవా గవర్నర్గా వెళ్ళాడు. అంటే రాజ్యం అనేది స్థిరం కాదు, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడిపోద్దో చెప్పలేం. దేవుని కృప, దేవుని యొక్క కృప. కాబట్టి దేవుని కృప ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలమే రాజ్యం ఉంటుంది. అది శాశ్వతంగా ఉండేది. ఎవరు ఈ భూలోకంలో శాశ్వతం లేరు. ఇప్పుడు అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, బహుగా ఎక్కువైతే వంద సంవత్సరాలు. కాబట్టి ప్రభు మాట్లాడుతున్నాడు, దావీదు యొక్క హృదయముతోటి యోనాతాను హృదయం కలిసిపోయింది. యోనాతాను హృదయం కలిసిపోయింది. కలిసిపోయి ప్రాణ స్నేహితులుగా ఎంచుకున్నాడు. ప్రాణ స్నేహితుడిగా ఎంచుకున్నాడు, ఎంచుకొని ప్రేమించాడు. ప్రాణ స్నేహితులు అంటే ఏంటి చెప్పండి? ప్రాణ స్నేహితులు అంటే ఏంటి? ఈ లోకంలో ప్రాణ స్నేహితుడు ఎవరంటే మీకు యేసు ప్రభువే.
అంతకంటే ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి వెల ఇచ్చి కొన్న వాళ్ళు ఎవరు కూడా లేరు. మనుషులు నమ్మక మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కాబట్టి మనుషుల మీద ఎప్పుడు ఆధారపడకూడదండి. మనుషులు మోసం చేస్తారు, మనుషులు మోసం చేస్తారు, దేవుడు మోసం చేయడు. నీ ప్రాణ స్నేహితునిగా దేవుని ఎప్పుడైతే నువ్వు భావించుకుంటావో, నీ మొర, నీ అవసరం, నీ అక్కర మొత్తం దేవునికి చెప్పుకుంటావో, అప్పుడు యేసు ప్రభు వారు దిగి వచ్చి నీకు సహాయం చేస్తారు. ఆయనకు అసాధ్యమైనది ఏమి కూడా లేదు, లేదు. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా ప్రతి విషయంలో కూడా, ప్రతి విషయంలో కూడా మరి ఆయన వాక్యాన్ని ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, చప్పట్లు. నీకే నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందు. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవాని ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవాని ఆలోచనలెన్నో ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా.
తెచ్చుకొందువు యేసయ్యా. కలిసి కలిసి అయ్యా నీకే నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా నీకే నీకే సాధ్యము యేసయ్యా. ఎంచుకుని దావీదు మీద ఎప్పుడైతే సౌలు విషపు చూపు చూశాడో, ఒక దురాత్మ వచ్చి సౌలు మీద వచ్చి వాలింది. వాలినప్పుడల్లా దావీదు రావటం, సితార వాయించటం, దురాత్మ విడిచిపెట్టిపోవటం, దురాత్మ విడిచిపెట్టి పోవటం. ఈ లోకంలో ఒక సామెత ఉందండి, As you sow so you reap అంటారు. నువ్వు దేన్ని విత్తుతావో దాన్ని కోస్తావు. మంచి పంట విత్తితే మంచి పంట కోస్తావు, చెడ్డ పంట విత్తితే చెడ్డ పంట కోస్తావు. కాబట్టి మరి దావీదుకి సౌలుకి ఎటువంటి శత్రుత్వం లేదు. దావీదు సౌలుకి మేలు చేశాడు. గొలియాతు అనే శత్రువును చంపి యుద్ధంలో మేలు చేశాడు. ఇంకా అనేకమైన ఫిలిష్తీయులను చంపి మేలు చేశాడు. కానీ ఈర్ష్య, అసూయ, ద్వేషం, కలహం, పగ రాజ్యకాంక్ష కోసం వచ్చింది. ఈ లోకంలోనండి రెండే రెండు ఉన్నాయి తగాదకు మూలం. ఒకటి రాజ్యకాంక్ష, అధికారం, ధనం, స్త్రీ. అధికారం, ధనం, స్త్రీ, ఈ మూడింటి వల్ల ప్రజలు చెడిపోతారు, ప్రజలు చెడిపోతారు. అధికారం కోసం చంపేస్తారు, అవసరమైతే చంపేస్తారు. ధనం కోసం కూడా చంపేస్తారు, స్త్రీ కోసం కూడా చంపేస్తారు. చూడండి, మరి ఆ చిన్న కుర్రవాడు పదిహేను సంవత్సరాల లోపు వాడికి టెన్త్ క్లాస్ అయిపోయింది. ఆ అపార్ట్మెంట్లోనే పక్క ఇల్లు వాళ్ళది, ఆ అమ్మాయిది ఈ పక్క ఇల్లు. ఆ పిల్ల ఒక సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదివి చిన్న పిల్ల, చాలా అందంగా ఉంది ఆ పిల్ల. వాళ్ళ అమ్మా నాన్న షాపింగ్కి వెళ్తే ఇంట్లో పనికి వెళ్ళారు అనుకుంటా, పడుకుంది, నిద్రపోతుంది. వీడు ఆ చెడు అలవాటుకి బానిస అయిపోయి దొంగతనానికి అలవాటు పడిపోయి ఆ ఇంట్లోకి వచ్చి ఎనభై వేల రూపాయలు దొంగతనం చేసి పోతామంటే ఈ పిల్ల చూసిందంట పాపం. చూసేసరికి వాడు కత్తి తెచ్చుకుని వెంటనే ఆ పిల్లని గొంతు కోసి కస్తా కస్తా పదిహేను ఇరవై సార్లు కుమ్మిందంట, ఇరవై సార్లు పొడిచాడంట, ఇరవై సార్లు పొడిచి చంపాడు.
ఎవరు ఇప్పుడు చంపారా అని చెప్పి అందరూ కూడా చూస్తూ ఉంటే, మరి హైదరాబాద్ కూకట్పల్లిలో అపార్ట్మెంట్లో వీడు ఈ పిల్లవాడు, చిన్న పిల్లవాడు కూడా నేరస్తులు అయిపోతున్నారు. ఎందుకంటే ఈ పబ్జి గేమ్లు, సెల్ ఫోన్స్, గంజాయి, హెరాయిన్, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. దొంగలవుతున్నారు, హంతకులు అయిపోతున్నారు. వాడికి కావాల్సింది ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకొని దూకి చచ్చిపోతున్నారు. పాల్ యాంగిచో గారని దక్షిణ కొరియా దేశంలో మంచి ఉజ్జీవమైన ప్రసంగికుడు, సేవకుడు. ఆయన హైదరాబాద్ వస్తే నేను అమ్మగారు వెళ్ళాం. హైదరాబాద్లో పెద్ద మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెడితే పాల్ యాంగిచో గారు బతికి ఉన్నప్పుడు వచ్చారు. వచ్చి మీటింగ్ చెప్పారు. ఆయన సంఘంలో ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆ పాస్టర్ గారు బాగా సేవ చేస్తూ ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆయనకి. మరి భార్య సేవ చేస్తూ ఉంది. మరి కుటుంబంలో పిల్లలు టెన్త్ క్లాసు ఎయిత్ క్లాస్కి వచ్చారు. మరి ఆయన సేవ చేస్తున్నాడు, సేవకుడు ఆయన కిందే. ఈ లోపల భార్యకి జబ్బు చేసి చనిపోయింది. భార్యకి జబ్బు చేసి చనిపోయింది. పిల్లలు ఏడుస్తున్నారు, దుఃఖపెట్టి ఏడుస్తున్నారు, గుక్క పెట్టి ఏడుస్తున్నారు, అల్లాడిపోతున్నారు అల్లాడిపోతున్నారు. సరే, ఆమెను సమాధి చేయించడం కోసం అందరూ పాస్టర్లు వచ్చి సిద్ధపాటు చేసి స్నానం చేయించి బట్టలు వేసి సమాధి పెట్టెలో పెట్టి తీసుకెళ్ళి గుంట తీసి పాతి పెట్టారు. పిల్లలు ఏడుస్తున్నారు. భర్త పాస్టర్ గారు అక్కడి నుంచి రావట్లా, భార్యను విడిచిపెట్టి ఆపర్ని ఏడుస్తుండు. ఏడుస్తూ ఉంటే మోకాళ్ళు వేసి ఒక బలమైన ఖడ్గం వచ్చి ఆయన గుండెల్లోకి దూసుకుని పోయిందంట. ఆపర్ని పడిపోయింది. ఇక ఆపర్నే పడిపోయింది. పడిపోయిన తర్వాత వాళ్ళు చూసి పక్క వాళ్ళు వాళ్ళు చూసి చనిపోయిందని చెప్పి డిసైడ్ చేసిక ఇంటికి తీసుకెళ్ళిపోయి ఏం చేస్తారు, ఇక మంచం మీద పడుకోబెట్టి ఒక ఏసీ బాక్స్ తీసుకొచ్చి పెట్టి దాంట్లో పెట్టి బంధువుల్ని స్నేహితులు అందరిని పిలిచారు. పిలిచిన తర్వాత మరి ఆ సమాధి కార్యక్రమానికి ఆయనకు కూడా సిద్ధపడుతున్నారు. ఆయనకు కూడా శుభ్రంగా స్నానం చేయించారు, మరి సెంటు పూసారు, బట్టలు వేసి కొత్త బట్టలు వేశారు. మరి అందరు ప్రార్థన చేసి వాక్యం ద్వారా వాక్యం చెప్పి మరి అక్కడ కార్యక్రమం చేయడం కోసం సిద్ధపడగలిగారు. ఇక బాక్సులో పెట్టారు, బాక్సులో పెట్టారు. పెట్టి తీసుకెళ్దామని చెప్పి సిద్ధపడుతున్నారు. ఈ లోపల ఆయన లేచి కూర్చున్నాడు, లేచి కూర్చున్నాడు. లేచి కూర్చున్నాక అందరూ ఇటు అటు చూసి ఉరుకుతున్నారు. ఇటు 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 ఉరుకుతున్నారు, ఇటు ఉరుకుతున్నారు, అటు ఉరుకుతున్నారు. ఏంటంటే దయ్యం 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 అని చెప్పి గోల గోల ఉరుకుతూ ఉంటే ఇక ఆయన అన్నాడంట, నేను దయ్యాన్ని కాదయ్యా, నేను ఫ్రాన్సిస్నే, సేవకుణ్ణి, నా పేరు ఫ్రాన్సిస్ రండి, నన్ను పట్టుకోండి, ముట్టుకోండి, తాకండి, గిచ్చండి అని చెప్పంటే ఒక్కొక్కరు చిన్నగా అడుగులు అడుగు వేసుకుంటూ వచ్చి ఒక ఆయన వచ్చి గిచ్చిందంట. అబ్బు అన్నంట, అవరే మనిషేరా, దయ్యం గిచ్చితే అబ్బో అంటదా? అందగా దయ్యం శరీరం ఉంటుందా? ఉండదుగా, ఉండదు. కాబట్టి దయ్యం అంటే మీకు ఇంకా అర్థం కావాలని చెప్తా, మీలోనే దయ్యం ఉంటుంది, మీలోనే దయ్యం ఉంటుంది. ఎలా ఉంటుంది పాస్టర్ గారు అని చెప్పి అంటారు. మంచి చేసే మనసు ఉంటే దేవుడు ఉంటాడు, చెడు చేసే మనసు ఉంటే దయ్యం ఉంటుంది. పక్క ఉంటాను కొట్టాలా, తిట్టాలా, బూతు మాటలు మాట్లాడాలా, దయ్యమే అది, దయ్యమే. విన్నావా? పక్క ఉంటారు బూతు మాటలు మాట్లాడాలా, కొట్టాలా, తిట్టాలా, తగాదాలా, ఆ దెయ్యం. యేసు ప్రభు ఏసయ్యా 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 అని చెప్పి ఎప్పుడైతే మాట్లాడుతున్నారో ఆ దయ్యం పారిపోతుంది దెబ్బకి. నేను మొన్న మీ ఇంటికి వచ్చా, అమ్మగారు నేను వస్తే దయ్యం వచ్చింది వాళ్ళకి. దాన్ని చంపేద్దామని చెప్పి అప్పుడు అనుకున్నా, ఎందుకులే దాని ద్వారా దాన్ని బాధ్యులు అని చెప్పి వదిలిపెట్టి వచ్చా. దారిలో ఎదురైంది, అది ఎదురైంది నాకు, ఎదురైంది. అక్కడ తప్పించేసి వచ్చి వచ్చిన తర్వాత గురువారం మీరు ప్రార్థనకు వస్తున్నారు, దొడ్లోకి వెళ్దామని చెప్పి మేము అమ్మగారు ముందు పోయినా అంటే నేను వద్దు నేను వెళ్తాను, నేను ఆపా. ఆపేసి నేను చెప్పులు వేసుకొని, షూ ఉంది, కాళ్ళకి షూ ఉంది, తలుపు తీసా. తలుపు కిందే ఉంది దయ్యం, తలుపు కిందే ఉంది దయ్యం. బరబర బర ఉరుగు ఉరుకుతుంది, ఉరుకుతుంటే పక్కన కర్ర తీసుకొని పటా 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 నాలుగు పీకులు పీకి చంపేసి. అంటే నీ దయ్యాన్ని నేను చంపేసి అక్కడ నువ్వు బాధపడమాకు, అక్కడ చంపాల్సిన దయ్యం నన్ను చంపకుండా పోతాం అని చెప్పి వచ్చి కూర్చుంది. అది అక్కడే చంపినట్టయితే గోడ లేకుండా పోయేది. కానీ దేవుడు నేను విమోచించడం కోసం ఆయన ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఈడకి వచ్చిన తర్వాత దాన్ని చితగ్గొట్టి తలకాయ చితగ్గొట్టి చంపేసి పారేశాను. స్తోత్రం, హల్లెలూయా. ఇక నువ్వు భయపడమాకు, ఇక నువ్వు భయపడమాకు. నాకు అప్పుడే అర్థమైంది, నువ్వు చాలా దయ్యపు శక్తులతో బాధపడుతున్నావు, దురాత్మలతో బాధపడుతున్నావు, చెడు ఆలోచనలతో బాధపడుతున్నావు అని చెప్పి అర్థమైంది. ఆ తర్వాత దేవుడు నాకు దర్శనం ద్వారా చూపించి దాన్ని చితగ్గొట్టించేసి చంపించేశాడు. ఇక దయ్యం అంటే చెప్పాను. ఇప్పుడు ఈ పాస్టర్ గారు లేచి కూర్చున్నాడు. లేచి కూర్చున్న తర్వాత మాట్లాడుతున్నాడు. ఈ పాల్ చౌబే కూడా ఆ కార్యక్రమానికి వెళ్ళాడు. ఎందుకంటే వాళ్ళ సేవకుడు కదా, వాళ్ళ చర్చిలో ఉన్న పాస్టర్ గారు కదా, వెళ్ళాడు. అయ్యా ఫ్రాన్సిస్ ఏమైంది అని అడిగాడు. అయ్యా పాస్టర్ గారు, నేను పరలోక రాజ్యం వెళ్ళొచ్చాను, నా యేసయ్యని నేను చూశాను, నా భార్య కూడా అక్కడే ఉందయ్యా, నా భార్య కూడా అక్కడే ఉంది, ఆమె మంచి ఇల్లు దేవుడు ఇచ్చాడు, నా ఇంట్లో పనిచేసిన పరిచారకులు ఆమెకే మంచి ఇల్లు ఇచ్చాడు చూశాను, నా ఇల్లు ఇప్పుడే కట్టబడతా ఉంది, గోడలు వేసిని ఇంకా కప్పు అవ్వలేదు, వాళ్ళ ఇల్లు చూస్తే చాలా అందంగా ఉన్నాయి. నేను ప్రభువుని అడిగాను, అయ్యా నా ఇల్లు ఏంది అయ్యా ఎట్టుంది, మొండి గోడలతో ఉంది ఏంది, ఇప్పుడే కడుతున్నారు ఏంటంటే, నువ్వు ఇంకా భూలోకంలోకి వెళ్ళాలి, నా సేవ చేయాలి, అందుకే పూర్తి చేయలేదు, ఒకవేళ పంపించదలుచుకోకపోతే పూర్తి చేసి ఇచ్చేవాడిని అని చెప్పిన. స్తోత్రం, హల్లెలూయా.
ఆ పరలోక రాజ్యంలో యేసు ప్రభు వెలుగు, ఆయన సింహాసనం మీద కూర్చున్నాడు. కూర్చుంటే ఆయన దగ్గర నుంచి జీవనది బయలుదేరింది. ఆ జీవనదికి ఆ పక్క ఈ పక్క జీవవృక్షాలు ఉన్నాయి. అందరూ విశ్వాసులు మరి దేవదూతలు వచ్చి ఆ జీవవృక్ష ఫలాలు కోసుకొని తిని వాటి కింద బెంచులు వేసి ఉన్నాయి, కూర్చొని చక్కగా మాట్లాడుకుని ప్రార్థన చేసుకుంటున్నారు అని చెప్పింది. స్తోత్రం, హల్లెలూయా. అంటే పరలోక రాజ్యం ఉన్నదని చెప్పి సాదృశ్యానికి దేవుడు ఒక పాస్టర్ గారిని చనిపోజేసి తీసుకెళ్ళి చూపించి మళ్ళా తీసుకొచ్చి ఆయన శరీరంలో ప్రవేశింపజేసి సాక్ష్యంగా చెప్పారు. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నీ విశ్వాస జీవితంలో నీ కోసం గృహం నిర్మించబడుతుందా లేకపోతే లేదా? ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితాల్లో పాపాన్ని తీసివేసుకొని, అపవిత్రతను తీసివేసుకొని, మోసాన్ని తీసివేసుకొని, దొంగతనాన్ని తీసివేసుకొని, అబద్ధాలను తీసివేసుకొని, అటు మాటలు ఇటు మాటలు తప్ప తీసేసుకొని, ప్రేమతో అక్క చెల్లెల్లాగా, అన్న తమ్ముళ్ళలాగా, తల్లి బిడ్డల్లాగా అమ్మా అయ్యా అని చెప్పి ఎవరైతే తగ్గించి మాట్లాడుతూ ఉంటారో వారిలోకి దేవుడు దిగి వస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. వారిలోకి దేవుడు దిగి వస్తాడు. అంటే ఈ రోజు నుంచి నీవు ఆయన రాజ్యంలో గృహం నిర్మించుకోవడం కోసం సిద్ధపాటు కలిగి ఉండాలి. నీకు ఆ నరకం వద్దు, అగ్ని ఆరదు, పురుగు చావదు. మరి పరలోక రాజ్యం నాకు కావాలంటే నేనేం చేయాలయ్యా? రక్షణ పొందాలి. రక్షణ పొందాలి. రక్షణ అంటే ఏంటయ్యా? మారు మనసు పొందాలి. మారు మనసు అంటే ఏంటయ్యా? నా పాత రోత జీవితాన్ని తీసివేసుకొని పవిత్రమైన జీవితం జీవిస్తానని చెప్పి తీర్మానం చేసుకుని యేసు ప్రభువుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలి. స్తోత్రం, హల్లెలూయా. అంగీకరించి నీ పాత రోత జీవితాన్ని తీసుకెళ్ళి సమాధిలో పెట్టి నూతనమైన నవీన స్వభావంతో నూతన వ్యక్తిగా లేవాలి. అంటే నువ్వు బాప్తిసం పొందడం ద్వారా నీ పాత రోత జీవితాన్ని నీటిలో పాతి పెట్టి సమాధి చేసి విడిచి ఒక డేవిడ్గా, ఒక మార్తగా, ఒక మరియగా, ఒక ఎస్తేరుగా, ఒక అన్నాలాగా, అదస్సాలాగా, సహస్రాలాగా లేవాలి. నువ్వు డేవిడ్ లాగా, అబ్రహాం లాగా, ఇస్సాకు లాగా, జాకబ్ లాగా, పీటర్ లాగా, స్టీఫెన్ లాగా నువ్వు లేవాలి.
ఆయన పరలోక రాజ్యం వెళ్ళినప్పుడు అంట దావీదు వచ్చిందంట. దావీదు మంచి కుర్రోడు అంట. అసలు ఓ దావీదు మా లోకంలో ముసలోడే, ఇది కుర్రోడుగా ఉన్నా అని చెప్పి అనుకున్నాంట. వందనాలు చెప్పిందంట. ఆయా వందనాలు ఎవరైనా దావీదు అని చెప్పిందంట. అబ్రహాం వచ్చిందంట, ఆయన కుర్రోళ్ళ మంచి అందంగా ఉందంట. అబ్రహాం ముసలోడే, వంద సంవత్సరాల వయసుడే, బైబిల్ రాసింది, మళ్ళీ కుర్రోడుగా ఉన్నాడు అని వందనాలు చెప్పిందంట. స్టెఫిన్ వచ్చిందంట. స్టెఫిన్ రాళ్ళతో కొట్టాక నీకు నీకు బాధ లేదా, చురుకు లేదా, ఇబ్బంది లేదా? నా యేసు ప్రభు భరించాడు మొత్తం. నా యేసుని చూసి నేను ఆయన భరించి ఆయన కోసం రాజ్యంలో చేర్చబడ్డా. స్తోత్రం, హల్లెలూయా. ఈ బైబిల్లో రాయబడ్డ మాటలు మొత్తం, పేర్లు మొత్తం అక్కడ చూశాడు. చూసి సంతోషించి వచ్చి ఈ విషయాలు మొత్తం కూడా తోటి పాస్టర్లతోటి, విశ్వాసులతోటి, సంఘంతో ఆయన లేచి వాక్యం చెప్పాడు. పాల్ యాంగిచో గారి సంఘం ఆరు లక్షల మంది ఒకే చోట కూర్చొని ప్రభుని ఆరాధిస్తారు. స్తోత్రం, హల్లెలూయా. ఆరు లక్షలు అంటే ఎన్ని ఎకరాలు కావాలి? ఇరవై ఎకరాలు కావాలి. ఇరవై ఎకరాల స్థలంలో ఆరు లక్షల మంది కూర్చొని ప్రార్థన చేస్తారు. పెద్ద షెడ్డు, పెద్ద షెడ్డు. ప్రపంచంలో అదే పెద్ద సంఘం ఇప్పుడు. ఆ తర్వాత కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు. కాబట్టి మీరు చేసే ప్రార్థన మీ ఇరుగు వారిని, పొరుగు వారిని ప్రేరేపింపజేసి తీసుకొని రావాలి. ఇప్పుడు యోనాతాను దావీదును ప్రేమించాడు, ప్రాణ స్నేహితుడిగా ఎంచుకున్నాడు. ఈ మధ్యాహ్న కాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు నువ్వు కూడా ప్రాణ స్నేహితుడిగా ఎంచుకొని ప్రేమించాలి, ప్రేమించాలి. అప్పుడు నువ్వు నిశ్చలమైన స్థితితో నిత్య జీవాన్ని పొందుకోవడం కోసం వారసత్వాన్ని సంపాదించుకుంటావు. మరి ఆ పాస్టర్ గారి లాగా నీకు నిత్య జీవం కావాలంటే యేసు ప్రభుని అంగీకరిస్తావా? బా రక్షణ లేని వారు, బాప్తీసం లేని వారు, మారు మనసు లేని వారు ఎంతమంది ఉన్నారు? చేయెత్తండి ఒకసారి. బాప్తీసం తీసుకున్న వాళ్ళు చేయెత్తండి. ఒకటి, రెండు, మూ మీరు ఎందుకు మాణిక్యం గారు తీసుకున్నారుగా? ఓ స్వార్థంగా తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి. తీసుకున్న వాళ్ళు మా వారిని, సంఘాన్ని, కుటుంబాన్ని ప్రేమించండి. యేసు ప్రభుని నమ్ముకుని నోటికి బూతులు ఎందుకు వస్తాయి? ఒంటికి నొప్పులు ఎందుకు వస్తాయి? ఎందుకు తగువాడుకుంటారు? ఎందుకు కొట్లాడుకుంటారు? ప్రేమ కలిగి ఉండాలి కదా. కాబట్టి దేవుని యొక్క కృపకు పాత్రలు కావాలంటే మీరు యేసు ప్రభుని ప్రాణ స్నేహితునిగా ఎంచుకోవాలి. దేవుని మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి.